హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఆ, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండ్ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మన సబ్స్క్రైబర్లందరికీ, కొత్తగా జాయిన్ అయిన సబ్స్క్రైబర్లకి, ఇంకా జాయిన్ అయిపోతున్న సబ్స్క్రైబర్లందరికీ thank you thank you so much అండి. నమస్కారం. అండ్ ఇంకోటి వచ్చేసరికి చాలామంది ఏంటంటే హోల్సేల్గా బిజినెస్ చేసుకునే వాళ్ళు చాలామంది మనల్ని కాంటాక్ట్ అవుతున్నారు. సార్ మన దగ్గర ఏమున్నాయి ఐటమ్స్ అన్నీ, ఇంకా శారీస్ ఏమేమి ఉన్నాయి అని అంటున్నారు. ఇలాంటి శారీస్ కలెక్షన్ నా దగ్గర చాలా చాలా ఉంటాయి. ఇప్పుడు మీకు జస్ట్ ఒక నాలుగైదు రకాలు చూపిస్తున్నా. మీరు షాప్కి విజిట్ చేస్తే నా దగ్గర చాలా రకాలు ఇప్పుడు చూపించని చాలా వందల రకాలు ఉన్నాయి. ఇప్పుడు ఇది ఒక మోడల్, స్పేస్ సిల్క్, డోలా కట్ శారీ. స్పేస్ సిల్క్ అంటే ఇవన్నీ కట్ శారీస్ అండి. అండ్ ఇదిగోండి జార్జెట్ ఐటమ్స్, డోలా కట్ శారీ, డోలా శారీస్ చూడండి, డోలా శారీస్. ఈ ఫుల్ శారీస్లో వెరైటీస్, క్యాట్లాగ్ కలెక్షన్ ఇప్పుడు చాలా రకాలు ఉన్నాయి క్యాట్లాగ్స్. అండ్ రేట్ తక్కువలో శారీస్ అని అడుగుతున్నారు. ఇదిగోండి రేట్ తక్కువలో శారీస్ స్టార్టింగ్ రేంజ్ నా దగ్గర ఫుల్ శారీస్ నూట ఇరవై రూపాయలండి. Sari with blouse one twenty rupees అండి. ఇదిగోండి ఇలా బండిల్స్ ఇలా వస్తాయి. ఇలా బండిల్ వైజ్ తీసుకుంటేనే ఈ రేట్లు వస్తాయి, వన్ ట్వంటీ రూపీస్. మళ్ళీ మళ్ళీ వినండి, రెండు వందలు రెండు యాభై ఇక్కడ మార్కెట్లో అమ్ముకునేట. నేను షాప్లో వాళ్ళకి మీకు కావాలన్నా ఇంటి దగ్గర హోల్సేల్ బిజినెస్, ఇది జస్ట్ శాంపిల్ బండిల్స్. ఇలాంటి చాలా రకాలు ఉంటాయి. మీకు జస్ట్ శాంపిలే చూపిస్తున్నా. మీరు షాప్ విజిట్ చేస్తే ఇంకా మోడల్స్ ఉంటాయి. అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఇది ఫ్యాన్సీ వెరైటీస్. ఇది చూసారా, ఈ మొత్తం ఫ్యాన్సీ వెరైటీ, డోలా ఫ్యాన్సీ వెరైటీస్. ఇవాళ వీడియోలో స్టాక్స్లో మొత్తం ఇలా క్యాట్లాగ్స్ కలెక్షన్. ఈ క్యాట్లాగ్ కలెక్షన్స్ కొన్ని రకాల ఆఫర్లో ఇప్పుడు నేను అమ్ముకునే వాళ్ళ కోసం ఒక సెట్ వైజ్గా కాస్ట్ నేను అనేది ఇప్పుడు వీడియోలో చెప్పడం జరుగుతుందండి. ఫ్యాన్సీ వెరైటీస్ చాలా చాలా వెరైటీస్ చాలా ఉన్నాయండి మోడల్స్. మీకు ఈ స్టాక్స్ అనేది వీడియోలోకి వెళ్ళే కొందికి నేను చెప్తాను డీటెయిల్స్. రేట్ కూడా చాలా రీజనబుల్గా మీకు అమ్ముకునే వాళ్ళకి కోసం నేను ఇది చూపిస్తున్నాను అండి. దాదాపు ఇదంతా హోల్సేల్ వీడియో అండి. హోల్సేల్ వీడియో కూడా చేయండి అన్న అని అన్నారు. ఫైవ్ హండ్రెడ్ లోపు బడ్జెట్లో ఇవాళ ఈ వీడియోలో ఐటమ్స్ అన్ని నేను సెట్టింగ్ చేస్తున్నాను. లేట్ చేయకుండా ఇంకా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం. ఓకే, అండ్ ఇంకా లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం అండి. స్టార్ట్ చేస్తే ఫస్ట్ ఐటమ్స్ డిజిటల్ మీద ఇది చూడండి, షైనింగ్ లైన్స్ ఒకసారి క్లియర్గా మీరు గమనిస్తే అర్థమైంది. బార్డర్కి మధ్యలో శారీకి డిజైన్ కూడా ఇదిగోండి ఇట్లాగా శారీ మొత్తం ఇలా ఓవరా ఓవరాల్గా ఇలాగా ప్రింట్ అనేది ఇలా వస్తాయి. డిజిటల్ ప్రింట్ షిమ్మర్ లైన్స్ లాగా ఇదిగోండి షిమ్మర్ లైన్స్ ఇలా బార్డర్ కూడా వస్తుంది. శారీ కూడా క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది. దీంట్లో టోటల్గా ఓవరాల్గా ఎయిట్ కలర్స్ చార్ట్ వస్తాయండి. ఇదిగోండి చూడండి గ్రీన్ బార్డర్. ఇప్పుడు కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇలా క్యాట్లాగ్ కాంబో ఇస్తాము మనం. ఇదిగోండి క్యాట్లాగ్ కాంబో ఇలా వస్తాయి, ఎయిట్ కలర్స్ ప్యాక్. ఇలాగ సెట్ వైజ్గా అన్ని కాంబో వస్తుంది. హోల్సేల్గా సేల్ చేసుకున్న వాళ్ళు అంటే కాంటాక్ట్ చేయండి. ఇలాంటి మోర్ దాన్ కలెక్షన్స్ ఇంకా నా దగ్గర చాలా ఉంటాయి. జస్ట్ శాంపిల్గా కొన్ని శారీస్ మీకు చూపించాలనే ఉద్దేశంతో నేను చూపిస్తున్నాను. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి శారీ అనేది ఇలాగ వస్తుంది అవుట్పుట్. పల్లో పాటు ఇది వస్తుంది. పల్లో కూడా మొత్తం ఇలా శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. బ్లౌజ్ చూసారుగా, బ్లౌజ్ కూడా చిన్న చిన్న బుటీస్ వచ్చి శారీ మొత్తం ఓవరాల్గా ఇలా షిమ్మర్ లైన్స్లా వస్తుంది. ఇది గుచ్చుకునేది కానీ క్లాత్ పట్టుకొని చూడండి, శారీ ఓవరాల్గా చాలా నీట్గా డీసెంట్గా ఉండే శారీస్ ఇవన్నీ. ఇదిగోండి different colour chart, regular colours వద్దు సార్ మనకి కొంచెం డిఫరెంట్ స్టైల్లో కావాలనుకున్న వాళ్ళు ఇలాంటి శారీ తీసుకోవచ్చు. శారీస్ కూడా చాలా రీజనబుల్ అండి. ఇవి హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళ కోసం కాంబో టు కాంబో సేల్ అండి. ఎయిట్ కలర్స్, ఇప్పుడు సిక్స్ ఉన్నాయనుకో, సిక్స్ ఎయిట్ ఉంటే ఎయిట్, అలా కాంబో తీసుకున్న వాళ్ళకి ఈచ్ శారీ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది, నాలుగు వందల రూపాయలు మాత్రమే వస్తుందండి. ఇంకా జిఎస్టీతో మొత్తం కలిపి దీని వరకు నేను ఇచ్చే ఛార్జెస్ కాస్ట్ అనేది ఇది వస్తుందండి. ఈ బ్లౌజ్ ఇదండి. శారీ పల్లో పాటు ఇలా వస్తుంది. శారీ ఇవన్నీ డిఫెక్టివ్, డ్యామేజ్, మిస్ప్రింట్స్ ఏమి ఉండవండి. శారీస్ అలా తీసుకెళ్ళి మీరు సంక్రాంతికి హోల్సేల్ చేసుకోవాలి, ఇంకా బిజినెస్ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకునే అనుకోవాలి, ఇలాంటివి తీసుకోవచ్చండి. శారీస్ మొత్తం ఓవరాల్గా చాలా డీసెంట్గా ఉంటాయండి. కలర్స్ చూడండి, ఇదిగోండి దీంట్లో కలర్స్ని కూడా ఇదిగోండి గ్రీన్ బార్డర్ చూడండి. అసలు కలర్స్ అయితే నేను చెప్పుకునేదాకా కూడా కలర్స్ అన్ని కొత్త కొత్త కలర్స్ అటు బాగున్నాయి కలర్స్ కూడా. ఇదిగోండి టోటల్గా ఎయిట్ కలర్స్ కాంబో వస్తుంది. ఈ కలర్స్ కాంబో మీరు సెట్గా తీసుకుంటే మేడం ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. సింగిల్గా అంటే ఇంకొంచెం కాస్ట్ అనేది వేరియేషన్ ఉంటుందండి. మీకు ఫస్ట్ ప్రియారిటీ నేను ఫోర్ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అనేది పెట్టేస్తున్నా. సింగిల్గా అంటే ఇంకా మీరు కాంటాక్ట్ అవ్వండి, దాన్ని బట్టి నేను చెప్తాను, కొంచెం కూడియడంగా స్లైట్లీ వేరియేషన్ ఉంటుందండి. అండ్ ఇంకా ఐటమ్స్ ఇంకా వేరియేషన్ ఇంకొక ఐటమ్ ఉంది, అది కూడా చూపించేస్తాను. అండ్ నెక్స్ట్ ఇంకా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం. ఇది ఒకటి సెకండ్ డిజైన్ వచ్చేసరికి అండి, ఇది ఒక కొత్త ప్యాటర్న్. ఇది మీకు కలర్స్ అన్ని ఇలా ఓపెన్ చేసి ఇలా వివరంగా మీకు చూపిస్తున్నాను. ఇంకొక శారీ కూడా మీకు మళ్ళీ క్లియర్గా చూపిస్తాను. ఇదిగోండి కాంబో ప్యాకింగ్ ఇలా వస్తుందండి. ఇది కూడా కొంచెం వీవింగ్ వర్క్ ఇలా ఇస్తున్నట్టు వస్తుంది, లైన్స్ లాగా వస్తుందండి. ఇదిగోండి పైకి వచ్చేటికి ఇలా చిన్న బుటాస్ ఇస్తాడు, కింద బార్డర్కి వచ్చేసరికి big boy big size border వస్తుంది. శారీ ఓవరాల్గా అవుట్పుట్ అనేది ఇలా వస్తుంది. ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తాను, అన్నీ ఓపెన్ చేయడం కుదరదు. మీకు ఓపెన్ చేసిన శారీ అని అడగకండి, ఇదంతా హోల్సేల్ అండి. ప్రజెంట్ అంతా హోల్సేల్ కాబట్టి నేను చూపిస్తున్నాను. ఇదిగోండి బ్లాక్ శారీ అండి ఇది టోటల్గా. ఇది బార్డర్ అనేది చూసారుగా ఇలా వస్తుంది. ఇది మొత్తం టూ సైడ్స్ వచ్చేసరికి ఇలా డిజిటల్ స్టైల్ ఇస్తాడు. మొత్తం ఇది థ్రెడ్ వీవింగ్ అండి, షైనీగా ఉంది చూసారా. ఇది మొత్తం థ్రెడ్ వీవింగ్, కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇంకా పల్లో పాటు ఇలా వస్తుంది, శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. క్యాట్లాగ్ కాస్ట్, క్యాట్లాగ్ కాబట్టి కొంచెం కాస్ట్ వైజ్గా క్వాలిటీని బట్టి ఉంటుందండి. మీరు శారీస్ కూడా చూడండి, ఈ బ్రాండ్ ఐటమ్స్ మీరు చూసుకొని దీన్ని బట్టి మీరు ఏ ఐటమ్స్ సెట్ టు సెట్ కావాలన్నా తీసుకోండి. అండ్ ఇంకో వచ్చేసరికి మీకు వీడియో కాల్ కూడా ఫెసిలిటీ ఉంటుందండి. ఎక్కువగా స్టాక్ తీసుకున్నాడు వీడియో కాల్ కూడా ఫెసిలిటీ ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఈ బ్లౌజ్ వస్తుంది, ఇలా వస్తుంది బ్లౌజ్,
కింద బోర్డరు ఏదైతే ఉందో అదే బ్లౌజ్ అండి.
అది బ్లౌజ్ వస్తుందండి. దీంట్లో కలర్స్ కూడా ఒకసారి చూసేసేద్దాం కలరు. అండ్ ఇదిగోండి దీంట్లో కలర్స్ వచ్చేసరికి గ్రీన్ కలర్, నాబ్లో, ఇది వచ్చేసరికి నెమలి పింఛం అండి, నెమలి పింఛం వస్తుంది అండి.
ఇది నేవీ బ్లూ అండి, మీకు బ్లాక్ కలర్లో కనబడుతుందేమో కాదా.
క్వాలిటీ చూడండి ఒకసారి ఎలా ఉంది, ఎంత బాగుంది ఫినిషింగ్, స్మూత్గా ఉంటుందండి, గుచ్చుకునేది కాదు. కొంచెం ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ అలాగా మీరు చేయి మార్చుకునే వాళ్ళకి మటుకు బాగుంటాయండి. ఇది రెడ్ శారీ అండి. అండ్ దీనికి వచ్చేసరికి నేరేడ్ కలర్ వస్తుందండి, పింక్ షేడ్ అండి. అండ్ ఇది బ్లాక్. సార్ మనకి ఇలా వద్దు సార్, మనకి ఒక మూడు ఇందులో మూడు అందులో కలిపి నాకు సెట్టింగ్ ఇవ్వండి సార్, చిన్న బేరం రెండు మూడు రకాలు కలిపి తీసుకుంటా అంటే నేను అలా సెట్గా తీసుకుంటాను. కాకపోతే మూడు మూడు ఇంకొక కస్టమర్ వచ్చిన దాన్ని బట్టి చూస్తాను. దాదాపు నాకు హోల్సేలే సెట్ టు సెట్టే అమ్ముతాను. ఇంకా అదర్వైజ్ ఒక ట్వంటీ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ అలా కొనుక్కునే వాళ్ళు ఉంటారు కాబట్టి దాన్ని బట్టి చేసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకున్నాను ఫైవ్ థౌజండ్ అనేది కుదరదు, టెన్ థౌజండ్ పెట్టుకుంటేనే బాగుంటుంది. మీరు ఇంటి దగ్గర చూసుకొని ఒక సెట్ అలా కొనుక్కొని క్వాలిటీ చూసుకొని కొనుక్కున్నా అనుకున్నట్టు సెట్లు తీసుకోండి. ఏ నెల ఆర్టీసీ కార్గో వేస్తాను, two hundred rupees shipping charges తీసుకుంటానండి. మీరు ఎక్కడైనా వచ్చేసేసరికి షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఇది ఆ ఏపీ వరకు two hundred shipping charges. T S R T C కానీ ఇంకేదైనా ఉంటే కనుక నేను వీలు కుదిరిన దాన్ని బట్టి దానికి ప్రాసెసింగ్ ఛార్జెస్ తక్కువలో పడేట్టు మేము చూస్తాం. మీకు ప్యాకింగ్ ఛార్జెస్ ఎక్కువ పడకుండా మేము పార్సల్ వేయడానికి మేము చేస్తాం, ఇబ్బంది ఏం లేదు మీకు. ఓకేనా? నెక్స్ట్ అండ్ ఇంకా నెక్స్ట్ ఇంకా ఫ్యాన్సీ వెరైటీస్లో చూద్దాం. ఇప్పుడు రెండు రకాల సిల్క్ కదా, కొంచెం ఫ్యాన్సీస్ కూడా చూపిస్తాం. ఇదిగోండి ఇప్పుడు కొత్తగా డిజైన్స్, ఈ డిజైన్స్ బాగా మార్కెట్లో ట్రెండీ అవుతుందండి. ఇవన్నీ అజరక్ ప్రింట్స్ అంటారండి. ఇవన్నీ డోలా స్టైల్లో ఇవన్నీ ఇలా వస్తాయి. ఇదిగోండి ఈ కిందది ఒక డిజైన్స్, ఇప్పుడు ఇవన్నీ కలంకారీ డిజైన్స్, ఇవన్నీ ఇలాంటి అజరక్ ప్రింట్స్, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ప్యాటర్న్స్ అనేవి ఉంటాయి. ఇవి కూడా మీకు శారీస్ కాస్ట్ కూడా ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటాయండి. టోటల్లీ పేస్టల్ కలర్స్, కొంచెం డీసెంట్గా ఉంటాయి కలర్ చార్ట్ కూడా. ఇట్లా చూసారుగా శారీస్ అనేది మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్. సేల్స్ చేసుకున్న వాళ్ళు మటుకు జా జా అట్లీస్ట్ మీరు సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ పెట్టేసుకోవచ్చు అండి. క్వాలిటీ వైజ్గా ఐటమ్ వైజ్గా మాది గ్యారంటీ. ఒకసారి ఈ శారీ కూడా ఓపెన్ చేసి చూసేద్దాం. ఇదిగోండి కేవలం ఫోర్ హండ్రెడ్ అండి. సెట్ వైజ్గా కొనుక్కునే వాళ్ళ కోసం మాత్రం ఇది ఇస్తాను. ఇదిగోండి శారీ ఓవరాల్గా అవుట్పుట్ అనేది ఇలా వస్తుంది. బార్డర్ అనేది చూసారుగా అంత గ్యాప్ బార్డర్ ఇచ్చి నీట్గా డీసెంట్గా ఇచ్చాడు. శారీ కూడా ప్యూర్ డోలా కాన్సెప్ట్లో అండి. ఇదిగోండి శారీ చూడండి ఎంత నీట్గా ఉందో, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. పళ్ళు పాటు అదండి. శారీ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా ఒకసారి చూసేద్దాం. ఇది మీకు ఓపెన్ చేసిన శారీ కాదు, చాలా డిజైన్స్ బాగున్నాయి ఇందులో. ఇదిగోండి ఇంకా మీరు షాప్కి విజిట్ చేస్తే హోల్సేలర్స్ అని విజిట్ చేస్తే ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి. ఇలా సెట్గా తీసుకోండి. ఇలా సెట్గా కొనుక్కున్న వాళ్ళకి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. సెట్లు అవైలబుల్ ఉన్నంత వరకు మాత్రమేనండి. నా వీడియో రిలీజ్ అయితే మ్యాక్సిమం వన్ ఆర్ టూ డేస్లోనే స్టాక్స్ అయిపోతూ ఉంటాయి. సార్ అప్పుడే అయిపోయినా అని అడుగుతున్నారు, కొంచెం అర్థం చేసుకోండి. ఎందుకంటే లిమిటెడ్ కలెక్షన్ పెడతాను, మోడల్స్ మారుస్తాను. నా దగ్గర ఏంటంటే ఐటమ్స్ ఇవాళ ఉన్న ఐటమ్స్ రేపు మళ్ళీ వేరే ఉండాలి, అలా ఆలోచనతో నేను చూపిస్తూ వెళ్తాను. ఇదిగోండి కింద చూసారా, ఇది మొత్తం బార్డర్ కలంకారీ డిజైన్ ఇచ్చాడు. రథాలు, ఏనుగులు, బొమ్మలు అసలు ఇప్పుడు బాగా ఇట్లాంటి డిమాండింగ్ బాగున్నాయండి మార్కెట్లో. ఇది చూసారా, ఫ్లవర్ స్టైల్ కాదు, కొంచెం డిఫరెంట్గా కావాలంటున్నారు ఇప్పుడు అందరూ. ఇది చూసారా మొత్తం థీమ్ డిజైన్స్ ఎలా నీట్గా ఉన్నాయో. దీనికి వచ్చేసరికి బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి వాటికి యూస్ఫుల్ అయితే అలా నీట్గా ఇచ్చాడు. పళ్ళు కూడా చూడండి, పళ్ళు పాటు కూడా ఇలా ఇచ్చాడు. ఇది ఓవరాల్గా శారీ డిజైన్ అనేది. దీంట్లో కలర్ చార్ట్ కూడా చాలా మంచి కలర్స్ ఇచ్చాడు. ఇదిగోండి కలర్స్ ఇక్కడ చూపించాము ఒకసారి. ఇది డిజైన్స్ ఇలాగా కలర్స్ వచ్చేసరికి దీంట్లో కలర్స్ చూడండి. దీంట్లో వన్ సారీ దీంట్లో వచ్చేసరికి ఫోర్ కలర్స్ చార్ట్.
త్రీ, ఇది ఒకటి కలర్ అండి. ఈ ఫోర్ కలర్ సెట్ కావాలన్న వాళ్ళు సెట్ తీసుకోవచ్చు. అండ్ ఇంకా డిజైన్స్ ఇంకొక డిజైన్స్లోకి వెళ్ళిపోదాం. దీంట్లో ఇంకొకటి స్పెషల్ డిజైన్ అండి. ఇది సూపర్ డిజైన్ అండి. ఇది కూడా బాగుంటుంది. ఇదిగోండి, ఇంకా అన్నీ ఓపెన్ చేయడం కుదరదు, మీకు కుదిరిన దాన్ని బట్టి సెట్స్ అనేవి మీరు చూసుకోండి. ఈ డిజైన్ వచ్చేసరికి ఇది ఒక డిజైన్ అండి. ఇలాగా కోట బొమ్మల డిజైన్ లాగా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఇదిగోండి ఇలా వస్తాయి డిజైన్స్ అనేది ఇలా వస్తూ ఉంటాయండి. మీకు ఈ సెట్ కావాలన్న వాళ్ళు ఈ సెట్గా బుక్ చేసుకోండి. కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. మళ్ళీ మళ్ళీ బార్గెనింగ్ అయితే అడగమాకండి. ఇంత రేటు తగ్గించినా చాలామంది అడుగుతున్నారు. మనకేంటంటే మినిమం పర్సంటేజ్ అండి. ఇంకా వీటిలో కొంతమంది ఏంటంటే షిప్పింగ్ ఛార్జెస్ అదనం వేసుకొని రేట్లు ఫైవ్ హండ్రెడ్ వేసుకొని ఫ్రీ షిప్పింగ్ అండి అలా చెప్తారు. మేమేంటంటే ఉన్నదేదో క్లియర్గా చెప్తున్నాం, పర్సంటేజ్ అని మినిమం ప్రాఫిట్ వేసుకొని తక్కువ ప్రాఫిట్తో నేను చేయాలనే ఆలోచనతో నేను చూపిస్తున్నాను. ఇందులో ఇంకొక డిజైన్ కూడా చూపిస్తాను. ఈ డిజైన్స్ వచ్చేసరికి ఫ్లవర్ స్టైల్ వచ్చినాయండి. కొంతమంది ఫ్లవర్ స్టైల్ కూడా బాగా ఆడుతున్నారు, వాళ్ళకు కూడా ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, దీంట్లో వచ్చేసరికి టోటల్ ఫోర్ కలర్స్ వస్తున్నాయండి. ఎందుకంటే కలర్ చార్ట్ ఆరు ఎనిమిది ఉంటే మాకు అమ్ముకోవడానికి ఎక్కువగా స్టాక్ తీసుకెళ్ళామంటున్నారు. అందుకని అలాంటి వాళ్ళ కోసం కూడా తక్కువ కలర్ చార్టుతో ఒక సెట్గా ప్రాపర్గా మీకు అమ్ముకోవడానికి డీసెంట్గా ఉండటానికి ఇలా చూపిస్తున్నా. ఇది చూసారా, పల్లో పార్ట్ చూసాండి, సూపర్ ఉంది. అండ్ డిజైన్ కూడా ఇదిగోండి, ఓవరాల్గా ఇలా గ్యాప్ బార్డర్ ఇచ్చి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. డీసెంట్ కలెక్షన్. ఎప్పుడైనా ఆఫీస్ వేరు ఫంక్షన్స్కి వాటికి కొంచెం అఫిషియల్గా వాడుకునే వాళ్ళు, జాబ్ చేసుకునే వాళ్ళకి ఇలాంటివి అయితే చాలా బాగుంటాయండి. ఇదిగోండి, ఇట్లాంటి శారీస్ షాపింగ్ మాల్లో ఉండేవాళ్ళు కూడా వర్కర్స్ వచ్చి మా దగ్గర తీసుకుంటారు. ఎందుకంటే షాపింగ్ మాల్స్లో వాళ్ళు శారీస్ కూడా ఇలాంటి శారీస్ కలెక్షన్ అనేది వాళ్ళ దగ్గర వందల్లో వేలల్లో చీరలు లాభాలు వేసుకోవడం వల్ల ఆ ప్రాఫిట్స్ వేసుకునే దానికన్నా మనం ఏంటంటే తక్కువ ప్రాఫిట్ మీద స్టాక్ అనేది ఎక్కువ రొటేషన్ మీద చేస్తున్నాం. అందువల్ల మనకి రేట్ తక్కువలో స్టాక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇదిగోండి కలర్స్ కూడా చూసారా, పేస్టల్ కలర్స్ ఎంత బాగున్నాయో. ఇదిగోండి, ఇలాంటి కలర్స్ అనేది ఇంకా మోర్ దెన్ కలర్స్ ఉన్నాయి. మీకు వీడియో కాల్ చేసి ఇలాంటి కలర్స్ అనేది ఇంకా నేను చూపించగలను. ఇప్పుడు వన్ బై వన్ నేను కలర్స్ అనేది చూపించుకుంటూ వెళ్ళాను. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్లోకి వెళ్ళిపోదాం. ఇందులో వచ్చేసరికి ఈ డిజైన్ వచ్చేసరికి డబల్ బార్డర్ కిందకి వచ్చేసరికి ఇలా ఇస్తాడు, పైకి వచ్చేసరికి కడ్డీ బార్డర్ వస్తుంది. ఇదిగోండి, దీంట్లో కలర్స్ కూడా ఫోర్ కలర్స్ వచ్చింది, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఇవన్నీ ఇంగ్లీష్ డిజైన్స్ అంటారు. ఇదిగోండి, అసలు కలర్స్ డిజైన్లు అయితే ఎక్సలెంట్ అండి. ఇలాంటి డిజైన్స్ ఎక్కడ మీకు కాపీ అవ్వవు. మేము తీసుకున్న శారీ ఇంకో చోట ఉండకూడదు సార్ అలా అనుకునే వాళ్ళ మటుకు ఇలాంటి శారీస్ తీసుకోండి, చాలా బాగుంటాయి. ఇదిగోండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి డిజైన్స్. ప్రతి డిజైన్ వన్ బై వన్ దేనికి అదే స్పెషల్ డిజైన్స్. ఇదిగోండి కలర్స్ కూడా చూసారా ఎంత బాగున్నాయో. ఈ మీకు వీడియోలో కన్నా విడిగా చూస్తే కట్టుకుంటే చాలా క్లాస్ లుక్ వస్తాయి మీకు. ఇది కూడా ఇంకోటి చూపిస్తాను. పల్లో పాటిది శారీ డిజైన్ ఓవరాల్గా ఇలా వస్తుంది.
ఇదిగోండి బ్లౌజ్ ఇదండి. బ్లౌజ్ కూడా దాదాపు పెద్ద బ్లౌజ్ వస్తుంది మీకు. శారీ కూడా బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అండి. సెట్ వైజ్గా తీసుకుంటే, సింగిల్ అంటే ఎక్స్ట్రా ఉంటుందండి. ఓకేనా? ఇంకా ఐటమ్స్లోకి వెళ్దాం.
వదినా.
అండ్ ఇంకా ఐటమ్స్లోకి వచ్చేటప్పటికి నెక్స్ట్ డిజైన్స్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా క్యాట్లాగ్ కాంబో ఇది ఒకటి సెట్టింగ్ తీసుకొచ్చానండి. ఇది ఎయిట్ కలర్స్ డిజైన్ ప్రోగ్రామ్ అండి. ఇలాగ కాంబో సెట్టింగ్ వస్తుందండి. ఇది మొత్తం టోటల్గా ఇలా లైన్స్ వచ్చినట్టు ఇలా వస్తూ ఉంటాయి, షైనింగ్ లైన్స్, మొత్తం కాపర్ లైన్ లాగా ఇలా డిఫరెంట్ ఉంటాయి ఈ డిజైన్స్ కూడా. మీకు ఇది కూడా ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది కూడా సెట్ కాంబో తీసుకున్న వాళ్ళకి. ఇదిగోండి స్టాక్ కూడా చాలా బాగుంటాయండి. రేట్ కూడా చాలా రీజనబుల్ అండి. ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇదిగోండి బోర్డర్ ఏదైతే కలర్ వస్తే అది వస్తుంది. ఇది మొత్తం క్యాట్లాగ్ కాంబో అండి, లూజ్ ఐటమ్స్ కావు. రేట్స్ గురించి అయితే మీకు లూజ్ ఐటమ్స్కి వీటికి చాలా తేడా ఉంటుంది. శారీస్ మొత్తం ఇలా డిజిటల్ ప్రింట్స్ వచ్చి ఇలా లైన్స్ మీదలాగా వస్తాయి, షైనింగ్ లైన్స్. బార్డర్కి టూ సైడ్స్ ఇలా షైనింగ్ లైన్స్ వస్తాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా బ్రాండెడ్ ఐటమ్స్ కాబట్టి క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ ఉండవు. ఇలాంటి శారీస్ మీకు డైలీ వేర్ ఎలా వాడుకున్నా, రఫ్ అండ్ టఫ్ వాడుకున్నా, వాషింగ్ మిషన్లో వేసుకున్నా కానీ క్వాలిటీ విషయంలో కలర్ విషయంలో గ్యారంటీగా చూసుకోవచ్చు మీకు. అండ్ ఇదిగోండి దీంట్లో వచ్చేసరికి కలర్స్ డిజైన్స్ అనేది ఇలాగ వస్తుంది. ఓవరాల్గా టోటల్ ఇలా ఫ్లవర్ డిజైన్స్. చాలామంది ఇలాంటి డిజైన్స్ ఆల్ ఓవర్ ప్రింట్స్ బాగా ఇష్టపడతారు. ఇదిగోండి ఇలాగా దీని కాంబినేషన్ బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ అదే వస్తుందండి. శారీస్ అనేది ఓవరాల్గా ఇలా కలర్ చార్ట్ ఇదిగోండి ఇలా వస్తుంది. సెట్గా తీసుకున్న వాళ్ళకి మటుకు ఈ రేట్కి వస్తుందండి. ఓకేనా? ఇంకా నెక్స్ట్ డిజైన్లోకి వెళ్ళిపోదాం. అంటే నెక్స్ట్ మీకు ఇంకోటి ఏంటంటే మార్కెట్లో ఫుల్గా హల్చల్ చేస్తున్న ఐటమ్స్ యాపిల్ వాళ్ళది బ్రాండెడ్ ఐటమ్స్ అండి. ఇదిగోండి ముర్గా స్పెషల్ అని చెప్పి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటాయండి. క్లాత్ కూడా జబర్దస్త్ ఉండే ఫ్యాబ్రిక్స్ అనేది. ఇదిగోండి డిజైన్స్ కూడా కొంచెం స్పెషల్ డిజైన్స్. ఇదిగోండి ఇలా డిజైన్స్ వస్తాయి. ప్లెయిన్ మీద శారీస్ కొంచెం డిఫరెంట్గా కావాలన్న వాళ్ళు ఇలాంటి శారీస్ కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి క్లాత్ కూడా నెంబర్ వన్ బ్రాండెడ్ ఐటమ్. ఇది బ్లౌజ్ ఇది అండి. శారీ ఓవరాల్గా కలర్స్ అనేది ఇదిగోండి కలర్ అనేది ఇలా వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. శారీస్ కూడా చాలా బాగుంటాయి. స్పెషల్ డిజైన్ అండి ఇవన్నీ. ఇదిగోండి ఇవే మీకు ఫ్యాబ్రిక్స్లో తాన్లో ఇప్పుడు ఇట్లాంటివి తీసుకొని డ్రెస్సెస్ కుట్టించుకుంటున్నారు. ఇలాంటివి శారీస్ కూడా చాలామంది ఇప్పుడు మొన్నటిదాకా సెలక్షన్కి చాలామందికి దొరకల కలర్ చార్ట్. ఇప్పుడు మళ్ళీ కొత్తగా రిలీజ్ అయిన డిజైన్స్లో ఇది ఒకటి ప్రోగ్రామ్ అండి. ఈ కలర్స్ కూడా సూపర్గా ఉంటాయి. అసలు మీకు ఈ శారీస్ అనేది రఫ్ అండ్ టఫ్ వాడుకునే ఐటమ్స్ అండి. వాళ్ళ వీడియోలో చూపించాను ఫైవ్ హండ్రెడ్ లోపు ఇయ్యే కాబట్టి బెస్ట్గా మీకు అమ్ముకోవడానికి బాగుంటాయి. ఎవరైనా డైలీ వేర్ పెట్టుబడులు పెట్టుకోవడానికి కూడా సూపర్ ఉంటాయి కలెక్షన్. దీంట్లో కలర్స్ కూడా మీకు చూపించేస్తాను ఒకసారి. ఇదిగోండి navy blue colour and pink colour and green colour and chocolate కలర్లో ఇదొక షేడ్ ఇదొక షేడ్ వస్తుందండి బ్రౌనిష్. అండ్ ఇదొక గ్రీన్ షేడ్ అండి, నెమలి కంఠం షేడ్. శారీస్ అయితే మటుకు కలర్ షేడ్స్ చాలా బాగుంటాయి, రెయిన్బో షేడ్స్ లాగా డిఫరెంట్గా ఉంటాయి. కేవలం ఫోర్ హండ్రెడ్ అండి జార్జెట్. ఓకే నెక్స్ట్ అండ్ నెక్స్ట్ ఇంకొక ఐటమ్స్లో అండి, ఇది కూడా క్యాటలాగ్ కాంబోలో ఇది ఒక ఐటమ్ ఉందండి. దీని తర్వాత ఇంకో ఐటమ్ ఉంది, క్లోజ్ చేస్తున్నాను. జస్ట్ మీకు కొన్ని రకాలు చూపించడం కోసం చూపిస్తున్నా. అంతకుముందు మంగళసూత్ర అనే ఒక డిజైన్ హిట్ అయిందండి. ఆ స్టైల్లోనే ఇంకొక కొత్త డిజైన్స్ అనేది ప్రోగ్రామ్ తీసుకొచ్చాం. ఇదిగోండి ఈ డిజైన్స్ వచ్చేసరికి కాంబో చార్ట్ మీకు అసలు ఫోన్లో ఇట్లా కాంబో కన్నా విడిగా లైవ్లో చూస్తే ఇంకా బాగుంటాయి. శారీస్ కూడా చాలా ప్రింట్ కూడా నీట్గా ఉంటుంది. ఇదిగోండి ఇలా పోచంపల్లి స్టైల్ లాగా కింద బార్డర్కి డిజైన్ చూసారా, కొంచెం డిఫరెంట్ డిజైన్స్. ఇదిగోండి పళ్ళు పాటు శారీ బ్లౌజ్ కూడా ఇదిగోండి ఇలా బ్లౌజ్ వస్తుంది. చూసారా బ్లౌజ్ ఎంత డీసెంట్గా ఉందో. ప్రతి శారీస్కి బ్లౌజ్ అనేది ఇలా నీట్గా వస్తుంది. మీకు శారీ కొన్ని ఏంటంటే ఓపెన్ చేస్తేనే బాగుంటాయి. ఇదిగోండి బ్లౌజ్, ఇది శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. అంటే ఇప్పుడు ఈ ఎల్లో శారీ కూడా చూసేద్దాం ఒకసారి. మీకు జస్ట్ ఏంటంటే కలర్స్ అన్ని కొన్ని ఓపెన్ చేస్తేనే బాగుంటాయి. ఇదిగోండి చూడండి ఎల్లో కలర్కి బ్లౌజ్ చూసారా ఎంత డీసెంట్గా డిజైన్ క్లియర్గా ఇచ్చి బాగుంటుంది. ఈ బార్డర్స్ శారీస్ కూడా చాలా బాగుంటాయండి. దీంట్లో కలర్స్ కూడా చూసేద్దాం ఒకసారి. ఇదిగోండి దీంట్లో వచ్చేసరికి yellow colour, violet colour and dark green అండి, నెమలి నాబ్లూ వస్తుంది, నెమలి కంఠం green, pink, black colour, violet colour. టోటల్గా ఇది కూడా ఎయిట్ కలర్స్ కాంబో అండి. మీకు స్టాక్స్ కావాలన్న వాళ్ళు చూసుకొని బుక్ చేసుకోండి. ఓకే, కేవలం ఫోర్ హండ్రెడ్ ఇది కూడా set combo cost. Okay, and next వచ్చేసరికి last but not the least అండి. ఈ ఐటమ్ వచ్చేసి సీక్వెన్స్ ప్యాటర్న్. ఇది ఒక్కటే మటుకు కొంచెం cost four hundred fifty rupees అండి. ఇదిగోండి ఈ ఐటమ్ వచ్చేసరికి మొత్తం డిజిటల్ ప్రింట్ మీద ఇలా వర్క్ వస్తుంది. వర్క్ చూసారా, టూ స్టైల్ ప్యాటర్న్ వస్తుంది, నిలువు లైను అడ్డం లైను రెండు రకాలు వస్తుంది. కలర్ కాంబోస్ కూడా full total dark colour chart అండి, నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇందులో ఏంటంటే డిఫరెన్స్ మనం చెప్పుకోవాలంటే ఈ పింక్ కలర్ ఫ్లేవర్ ఉంది కదా, ఆ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ ఇది ఇలాంటి బ్లౌజ్ వస్తుంది. శారీ ఓవరాల్గా ఇలా డిజైన్ వస్తుంది. పళ్ళు పాటు వచ్చేసి కొంచెం పెద్ద ఫ్లవర్స్ ఇస్తాడు. శారీ ఓవరాల్గా డిజైన్ అనేది ఇలా వస్తూ ఉంటుందండి. శారీస్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, ఫ్యాబ్రిక్ కూడా క్వాలిటీ కూడా స్మూత్గా ఉంటాయండి. ఇవి కూడా డైలీ వేర్కి వాడుకోవచ్చు. ఇందులో కలర్ చార్ట్ కూడా ఒకసారి మీకు కలర్స్ కూడా ప్రోగ్రామ్ బాగుంటుంది. ఇదిగోండి చూసారా కలర్స్, టోటల్గా డార్క్ కలర్స్ చార్ట్ అండి, సూపర్ అండి. కాంబినేషన్ వచ్చేసరికి ఇప్పుడు గ్రీన్ ఉంది, రెడ్ కలర్ బ్లౌజ్, వైలెట్ ఉంది, దీని కాంబినేషన్ ఫ్లవర్ ఏ కలర్ వస్తే అలాగా blouse, pink colour blouse, navy blue, ఇలాగా కలర్స్. ఇప్పుడు ఇంకోటి కూడా చూపిస్తాను మీకు. ఈ కలర్ కాంబో సెట్గా కొంచెం ఆపోజిట్ బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా కావాలన్నా ఇది తీసుకోవచ్చు. సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అలా అమ్మేసుకోవచ్చు మీరు. ఇదిగోండి ఇది చూసారా, దీని కలర్ కాంబినేషన్ ఇలా ఇస్తాడు. పల్లో కూడా ఒకసారి చూపిస్తాను. శారీస్ అయితే మటుకు ఎక్సలెంట్ అండి. ఇదిగోండి పల్లో ఇలా వస్తుంది. శారీ ఓవరాల్గా అవుట్పుట్ డిజైన్ అనేది ఇలా వస్తూ ఉంటుందండి. చూసారుగా శారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా ఇంతే డీసెంట్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా బార్డర్ కలర్ ఇది ఉంది చూసారా, ఆ కలర్ పింక్ ఇస్తున్నాడు. అండ్ దీంట్లో కలర్ చార్ట్ కూడా మీకు చూపించా కదండి. టోటల్గా ఎయిట్ కలర్స్ చార్ట్ అండి. ఇదిగోండి వైలెట్, డార్క్ గ్రీన్, రెడ్, ఇది ఏంటంటే కుంకుమ కలర్ వస్తుంది, పెసరపచ్చ, డార్క్ చాక్లెట్ కలర్ షేడ్, నెమలికంఠం, బ్లాక్,
మెరూన్.
బ్లూ షేడ్ వస్తుంది. టోటల్గా కాంబో కలర్స్ మటుకు సూపర్గా ఉన్నాయండి. ఈ కూడా పెట్టుబడులకు అమ్ముకునే వాళ్ళకి, పెట్టుబడులకైనా ఇచ్చుకోవాలనే వాళ్ళకి, అమ్ముకునే వాళ్ళకి మటుకు బెస్ట్ రేట్లో చీప్ కాస్ట్లో మిడిల్ క్లాస్ వాళ్ళకి, వాడుకునే వాళ్ళకి బాగుంటుంది, పెట్టుబడులు పెట్టుకోవాలనుకున్న బాగుంటుంది, అమ్ముకోవడానికి ఒక బడ్జెట్ ఫ్రెండ్లీగా నేను ఇస్తున్నానండి. ఫైవ్ హండ్రెడ్ కాస్ట్లో మీకు ఐటమ్స్ అన్నీ సెట్టింగ్ అని. ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ దాన్ కలెక్షన్స్ ఇంకా నా దగ్గర చాలా ఉన్నాయి. కలెక్షన్ ఇంకా కావాలనుకున్న వాళ్ళు ఎవరంటే షాప్కి విజిట్ చేయండి. ఇప్పుడు నేను జస్ట్ శాంపుల్ ఇస్తున్నా. నా షాప్కి విజిట్ చేస్తే ఇంకా మోర్ దాన్ కలెక్షన్స్ వేలల్లో ఉంటాయి, రకాలు ఉంటాయి. లక్ష రూపాయలు షాపింగ్ చేయాలన్నా నా దగ్గర ఏంటంటే ఒక్క టూ అవర్స్ కూర్చుంటే చాలు, మొత్తం ఐటమ్ అలా ఉంటుంది. మీరు షాప్కి విజిట్ చేయండి, ఇంకా మంచి కలెక్షన్స్. మీకు ఏమైనా సేల్స్ ఎలా చేసుకోవాలో మా నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయండి. హ్యాపీగా మీకు శారీస్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఉంటా ఉంటాయి, చూసుకొని బుక్ చేసుకోండి. ఓకే, thank you, నమస్కారం.